Audio Jungle. Audio Jungle.
రెండుగా ఇద్దరం కూడా జాయింట్గా పట్టాభి స్టాట్యూ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ స్టాట్యూని ఇనాగ్రేట్ చేయడానికి వచ్చింది మన చైర్మన్ కృష్ణ రాజేంద్ర ప్రసాద్ గారు మరియు కృష్ణమూర్తి గారు, ప్రెసిడెంట్ గారు వచ్చి ఇనాగ్రేట్ చేశారు. ఈ సందర్భంగా మన దేశంలో ఉన్న retired general managers, deputy general managers, A G Ms, chairmans మరియు పెద్ద ట్రేడ్ యూనియన్ నాయకులు, ఉద్యమం నడిపినోళ్ళు కంబైన్గా రావటం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే మన ఆర్గనైజేషన్ పదకొండు వేల ఐదు వందల మంది సభ్యత్వంతో చిన్న సబ్ స్టాఫ్ నుంచి అప్ టు జనరల్ మేనేజర్ వరకు కూడా అందరూ కూడా మెంబర్సే. తర్వాత మనం doctor Pattabhi scheme, welfare scheme కింద పదిహేను లక్షల రూపాయలు ముప్పై ఏడు కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం నలభై లక్షల రూపాయలు ఒంబుడ్స్మెన్ కేసులు వేసేసి ఇన్సూరెన్స్ అనేది తెప్పించడం జరిగింది. తర్వాత ఎన్నో అభివృద్ధి పథకాలకి మన ఆంధ్ర బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ గుంటూరు వాళ్ళు, మన టీం, మన గుంటూరు టీం మెంబర్స్ అందరం కూడా, మన సుబ్బారావు గారు కానివ్వండి, నిరంజన కుమార్ గారు కానివ్వండి, అట్లాగనే సాంబశివరావు గారు కానివ్వండి, పుల్లయ్య గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా చక్కగా వర్క్ చేస్తూ గుంటూరు ఏబిఆర్ఏ టీముని బాగా నడిపిస్తున్నందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు గాను మా మెంబర్ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు.
వ్యవస్థాపకులు, ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందే ఆంధ్ర ప్రజల కోసము ఆంధ్రా బ్యాంక్, ఆంధ్ర ఇన్సూరెన్స్ కంపెనీలు ఏర్పాటు చేసి బడుగు వర్గాలకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు ఆర్థిక సహాయం చేయడానికి ఆంధ్రా బ్యాంక్ని, భారతలక్ష్మి బ్యాంకును ఏర్పాటు చేయమే ఏర్పాటు చేయడమైంది. ఆయన కల్పించడము భోజనమే కాకుండా ఈరోజు ఇంత స్టేటస్ కల్పించారు. వారిని గుర్తుంచుకొని, వారిని మనసులో ఉంచుకొని ప్రజలందరికీ వారి ఆశయాలు తెలియాలనే ఉద్దేశంతో హిందూ కాలేజ్ క్యాంపస్ ఎదురుగా భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దీనికి దేశం మొత్తం నలుమూలల నుంచి విజయ బ్యాంక్ ఎక్స్ డైరెక్టర్గా ఉన్న రామారావు గారి దగ్గర నుంచి చిన్న వర్గాలు అంటే స్టాఫ్ స్వీపర్ల దాకా ఈరోజు రావడం జరిగింది. దీనికి ఆంధ్ర బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గుంటూరు వారు ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిండ్రు. Statue committee, executive committee members, A B R A నాయకత్వం ద్వారా ఈ సభను ఇంత దిగ్విజయంగా జరిగినందుకు పత్రికా విలేకరులకు, ఈ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.